Friends, welcome back to our YouTube channel. Friends, ఈరోజు జరిగినటువంటి టెట్ ఎగ్జామ్లో వచ్చినటువంటి కొన్ని క్వశ్చన్ల గురించి అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఖచ్చితంగా అయితే వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా వస్తే మాత్రం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక్కడ ఫస్ట్ చూస్తే అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం నుంచి ఒక క్వశ్చన్ అయితే వచ్చింది. తెలుగులో తొలి రామాయణం, ఈ విధమైన ప్రశ్న అడగడం జరిగింది. TGTET అనేది ఎటువంటి పరీక్ష అనేది కూడా క్వశ్చన్ వచ్చింది. గంగిరెద్దు రచన ఎవరిది? అట్లనే ఖడ్గం పర్యాయ పదాలు, ఈ పర్యాయ పదాలకు సంబంధించి నానార్థాలకు సంబంధించి చాలా ప్రశ్నలు రెగ్యులర్గా అయితే వస్తున్నాయి. ఈరోజు మూడో రోజు వరకు కూడా పర్యాయ పదాలు నానార్థాలకు సంబంధించిన ప్రశ్న అయితే కంపల్సరీ వస్తుంది. తర్వాత ఏమని ఈ సంధి పేరు చెప్పండి విడదీసి అనేది, లింగవచన విభక్తి కానిదేది అని అడిగినరు. అట్లనే చేతన్ చేన్ తోడన్ తోన్ అనేది ఏ విభక్తి? అట్లనే దేశం అనే దానికి నానార్థాలను రాయండి అని. అట్లనే కంచర్ల గోపన్న రచనలు, కంచర్ల గోపన్న రచనల గురించి కూడా అడగడం జరిగింది. నెక్స్ట్ ఖండ కావ్యాలు రాసింది ఎవరు? పెద్ద పేగు పొడవెంత? ఈ విధంగా అయితే ప్రశ్నలు అడిగారు. ఇప్పటి వరకు మనకున్నటువంటి ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ ఇది. ఇంకా మనకు 8th class standard లోపల మనకు అన్ని క్వశ్చన్లు అయితే అడుగుతున్నట్టు 8th class వరకు అయితే కవర్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. నెక్స్ట్ రేపటి నుంచి రాబోయే అభ్యర్థులందరూ కూడా పేపర్ 1 రాసే వాళ్ళందరూ కూడా 8th class వరకు ఖచ్చితంగా చూసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో వీడియోని షేర్ చేయండి. ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ రెగ్యులర్గా అందుతుంటాయి.